నమో విశ్వకర్మనే యొక్క మూలమంత్రానికి ఓం ఆపాదించరాదు అనేది సత్యం, సత్యం, సత్యం. ఇది తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. దీనిని నిరూపించే ప్రయత్నంలో మొదటగా వేదాలు, ఉపనిషత్తుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద సాహిత్యాలన్నీ ఒకే కాలానుక్రమంలో కనిపిస్తాయి. మొదట ఋగ్వేదము, తర్వాత యజుర్వేదం మరియు సామవేదం, అథర్వణ వేదం, ప్రవణ వేదం అనేది ఒక వైవిధ్యమైన విషయం మరియు ఇది వేద గ్రంథానికి చాలా తరువాత జోడింపబడినది. తర్వాత సూత్రప్రాయ ఉపనిషత్తులు వచ్చాయి. మధ్య యుగాల వరకు కూడా అనేక చిన్న ఉపనిషత్తులు తరువాత జోడింపబడ్డాయి. వేదాంతం అని పిలువబడే తాత్విక వ్యవస్థ ప్రస్థాన త్రయం అని పిలువబడే మూడు వచన వనరులపై ఆధారపడి ఉంటుంది. ఇవి ప్రధాన ఉపనిషత్తులు, భగవద్గీత మరియు బ్రహ్మసూత్రాలు. వాటి మూలం ఏదైనా శంకరాచార్యులు మరియు రామానుజాచార్యులు మరియు ఇతర గొప్ప ఆచార్యులు వాటిని ప్రామాణిక గ్రంథాలు మరియు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క చెల్లుబాటు అయ్యే వనరులుగా పరిగణించారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ అంశాన్ని విచారించేటప్పుడు భారతీయ తత్వశాస్త్రం యొక్క ప్రాథమిక సూత్రాలు గుర్తుంచుకోవాలి. జ్ఞానం చెల్లుబాటు అయ్యేది మరియు చెల్లనిది అనే రెండు వర్గాలుగా విభజింపబడింది. చెల్లుబాటు అయ్యే జ్ఞానంను యథావస్థిత వ్యవహార అనుగుణ జ్ఞానం ప్రమాణంగా నిర్వచించారు. దీని అర్థం చెల్లుబాటు అయ్యే జ్ఞానం అంటే ఒక విషయాన్ని అది ఉన్న విధంగానే వెల్లడిస్తుంది మరియు ప్రతిరోజు జీవితానికి వర్తిస్తుంది. మరో మాటలో చెప్పాలంటే చెల్లుబాటు అయ్యే జ్ఞానం నిజం మరియు వర్తించేదిగా ఉండాలి, ప్రతిరోజు జీవితానికి ఉపయోగపడుతుంది. కాబట్టి జ్ఞానం యొక్క అంతిమ పరీక్ష దాని అన్వయింపు మరియు అనుభవ విలువ ఉపనిషత్తుల తరువాత వేదాలలో పొందుపరచబడ్డాయా లేదా అనేది చెల్లని జ్ఞానం అంటే అసంబద్ధం.
ఇప్పుడు ఓం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం అనేది సంస్కృత పదం కాదు, ఇది స్వచ్ఛమైన తమిళ పదం. తమిళంలో ఒంభు అంటే రక్షించడం అని అర్థం. ఓం అంటే అదే అర్థంతో దాని మూలం. ఇది సింధులోయలో స్వస్తిక్ రూపంలో మరియు తమిళనాడులోని ఆ రాక్ ఆర్ట్ పెయింటింగ్లో అదే ఉచ్చారణ మరియు అర్థంతో రాయబడి ఉంది. మొట్టమొదటి ముద్రను కలిగిన ఉన్న స్వస్తిక్ చిహ్నం ఆఫ్ఘనిస్తాన్లోని మొహర్గఢ్లో తవ్వకములో బయటపడింది. ఇది ఏడు వేల సంవత్సరముల పూర్వం నాటిది. ఈ విశేషాలు పూర్తిగా తెలుసుకోవాలంటే సింధు లిపి ద్రావిడ గ్రంథము, సింధు లోయ తమిళ నాగరికత గ్రంథము, ఎమర్నాల్ రచించిన గ్రంథాల్లో తెలుసుకునవచ్చు. ఇంకొక నిదర్శనం, మీరు మాండూక్యోపనిషత్ చదివి ఉంటే మీకు తెలుస్తుంది. దీని ఓం అని ఉచ్చరించరు, దీని ఆహోం అని ఉచ్చరిస్తారు. ఇది అలా ఉంటుంది ఎందుకంటే మీరు మీ పెదములు ఆకారాన్ని మార్చకుండా మీ నోరు తెరిచినప్పుడు ఉత్పత్తి అయ్యే మొదటి శబ్దం ఆ. తర్వాత మీరు మీ పెదవులను వంచినప్పుడు ఉత్పత్తి అయ్యే శబ్దం యు. ఆ తరువాత మీరు మీ పెదాలను మూసివేస్తే ఉత్పత్తి అయ్యే శబ్దం ఎం. దయచేసి ఈ శబ్దాలను ఆంగ్ల అక్షరాలను ఉచ్చరించవద్దు, కానీ సంస్కృత అక్షరాల వలె ఉచ్చరించండి. ఇది ఒక ప్రక్రియ. దీనిలో ధ్వని విస్తారంగా పెరిగి ధ్వనిలో కరిగిపోతుంది. కానీ ఆహోం అనేది విశ్వంలో ప్రతిధ్వనించే శబ్దం. ఆధునిక శాస్త్రం కూడా విశ్వం అంతటా ప్రతిధ్వనించే హమ్మింగ్ శబ్దం ఉందని గమనించింది. ఈ అహంనే ఆహోం ఆహోం అని పిలుస్తారు. నిజంగా చెప్పాలంటే మొత్తం విశ్వం శాశ్వతంగా చెబుతుంది అహోం అహోం. సంస్కృతంలో అహోం అంటే నేను, విశ్వమంతటా శక్తి మా శక్తి మాత్రమే ఉంది మరియు అది నేను నేను అని ప్రకటిస్తుంది. ఇది మాండూక్యోపనిషత్ యొక్క ఆధారం మరియు మాండూక్యోపనిషత్ అద్వైతానికి పునాది. ఋగ్వేదం లేదా యజుర్వేద కాలంలో ఓం కాని అహం గురించి గాని తెలియదు. ఇది ఉపనిషత్ కాలంలో పొందిన తర్వాత వచ్చిన జ్ఞానం. అందుకే ఉపనిషత్తులు వేదాల చివర వేదాంత అని పిలుస్తారు. ఉపనిషత్తులు వేదకాలం కంటే తరువాతి కాలంలో ఉద్భవించాయి. వేదాల అనాది కాలం నుండి వచ్చిన మౌనిక సాంప్రదాయం. మౌనిక సాంప్రదాయంగా వేదాలు రూపక భాష ద్వారా వ్యక్తీకరింపబడినవి. వాస్తవికతను ఉన్నట్లుగా చూడటంలో తప్పు లేదు. భారతీయ ఆధ్యాత్మిక వారసత్వంలోని ప్రతిదాన్ని వేదాల క్రింద ఒకే బుట్టలో ఏకంగా చేయాలనే ధోరణి ఎందుకు? భారతీయ ఆధ్యాత్మికతను స్పష్టమైన మూడు దశలు ఉన్నాయి: మౌలిక, తాత్విక మరియు మతపరమైనవి. ఓం ఉన్నది లేదు అన్న ప్రశ్నకు నేరుగా సమాధానం చెప్పాలంటే ఉపనిషత్తులు మాత్రమే కాదు, తర్వాతి కాలంలో వచ్చిన ప్రతిదీ వేదాలలో భాగంగా పరిగణింపబడే ఏదైనా వేదాలో పొందపరచబడింది అంటే ఓం కూడా పొందపరచబడినది అని అర్థం. ఇంకొక నిదర్శనం, ఓం లేదా ఉందా అంటే ఓం అనే పదం కొన్ని మంత్రాలకు వాడరాదు. యజుర్వేద ప్రథమ భాగం నందు ఈ ఈ విధంగా చెప్పబడింది. ఇది పార్వతితో శివుడు పలికిన పలుకులు. ఓ పార్వతి, పరిపూర్ణము, అచలము, నిర్గుణము అయిన మూలతత్వమును నాసదీయ సూక్తము, విశ్వకర్మ సూక్తము, పురుష సూక్తములు లెసగానే పరమాత్మ విశ్వకర్మ గురించి వర్ణించినవి. వాటిని తనిచి తనిచి వాటి తత్వమును వరం సాధకులు సర్వదా కృషి చేయుచుండవలసింది. ఎవరో వేసిన దాన్ని గ్రహించి ఇంకనూ ఇంకనూ తపస్సు చేసి అన్వేషణ కొనసాగించవలసినచే వలసినచే ఇచ్చట మరి యొక్క రహస్యము చెప్పదగినది కలదు. సాధకులు సామాన్యంగా దేవతా మంత్రమును జపించుచుందురు. ఓం న ఓం నమో విశ్వకర్మణి, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ ఈ మొదలైన సప్తకోటి మహోమంత్రములు జపించు వారెవరైనాను సరియే వారికి ఓం నమ శివాయ అనగా ఒక్క శివుడు మాత్రమే అని గోచరింపరాదు. ఓం నమో విశ్వకర్మణి అనగా ఒక్క విశ్వకర్మ వరమోపాసన కర్ణ మాత్రమే స్ఫురింపరాదు. కనుక నమో విశ్వకర్మణే పదంలో ఏ పదము చేయనను జగత్కారము అయిన భ్రమయే కదా. అందుకేనేమో నమో విశ్వకర్మణే అనే మంత్రానికి ఓం చేర్చరాదు. ఇది ఒక నిదర్శనం. మరి యొక్క నిదర్శనం నేను మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను. పై వీడియోను పూర్తిగా విన్నారు కదా. వేదాలు ముందా ఉపనిషత్తు ముందా? అనగా వేదాలు ముందు కదా. పై సారాంశం ప్రకారం ఓం వేదాలలో లేదు, తర్వాత వచ్చిన ఉపనిషత్తులో ఉంది అని తేట తెల్లగా తెలుస్తుందిగా. వేదాలే చెప్తున్నాయి కదా పరమాత్మ విశ్వకర్మ సృష్టికారకుడని. మరి వేదాల ముందు అయినప్పుడు వేదాలలో ఓం లేదు కదా. మరి వేద పురుషుడైన ఆ పరమాత్మ విశ్వకర్మకు ఓం ఎలా ఆపాదిస్తారు? నమో విశ్వకర్మణే.